గుప్పెడంతమనసు సీరియల్లో రిషి లేనప్పుడైతే కథను ముందుకు నడిపించడానికి మను అనే కొత్త క్యారెక్టర్ని తీసుకొచ్చారు. ఈ పాత్రలో రవిశంకర్ రాథోడ్ అద్భుతంగా నటించాడు. అయితే రిషి లేకపోవడంతో చాలామంది గుప్పెడంతమనసు సీరియల్ ఫ్యాన్స్ ఆ సీరియల్ని చూడడం మానేయడంతో పాటు కొత్తగా ఎంట్రీ ఇచ్చిన సెకండ్ హీరో మనును కూడా తిట్టేశారు. అయితే ఇప్పుడు రిషి రీ ఎంట్రీ ఇవ్వడంతో మనుని సీరియల్లో ఉంచుతారా పంపుతారా అన్నది ఆసక్తిగా మారింది. ఏది ఏమైనా రిషి ఉండగా మను సెకండ్ హీరో అవుతాడు తప్పితే మెయిన్ లీడ్ కాలేడు. పైగా రిషిని ఆదరించినట్లుగా మనును ఆదరిస్తారనుకుంటే పొరపాటే. ఎందుకంటే గుప్పెడంత మనసులో ఎంతమంది ఉన్నా కూడా రిషికి ఉన్న ప్రాధాన్యతే వేరు. దాదాపు ఆరేడు నెలల తర్వాత రిషి రీఎంట్రీ ఇచ్చినా అతని కోసమే సీరియల్ చూస్తున్నారంటే, అతని కోసమే వేచి చూశారంటే రిషి పాత్ర ఏ రేంజ్లో ప్రభావితం చేసిందో అర్థం చేసుకోవచ్చు. మహేంద్రే తన తండ్రి అనే విషయం ఒక మనుకు తప్ప అతని చుట్టూ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఇక రిషి రంగాగా ఎంట్రీ ఇచ్చాడు. తిరిగి అతను రిషిగా మారడం అనేది ఇప్పట్లో అయ్యే పని కాదు. దానికి చాలా తంతు నడిపించబోతున్నారు. కాబట్టి ఓవైపు రిషిధార కొత్త లవ్ ట్రాక్ నడుస్తుండగా మను నా తండ్రి ఎవరు అనే కాన్సెప్ట్ని భరించడం ప్రేక్షకులకు పెద్ద బోరింగ్ టాస్క్. ఎందుకంటే గత ఆరేడు నెలలుగా ఇదే సోది నడుస్తుంది కాబట్టి మను తండ్రి మహేంద్ర అని తేల్చేస్తేనే బెటర్. ఒకవేళ అదే జరిగితే కథలో మను పాత్రకి పెద్దగా స్కోప్ ఉండదు. అందులోనూ రిషి కథలోకి వచ్చేసిన తర్వాత మను పాత్రకి పెద్దగా ప్రాధాన్యత దక్కదు. అన్నదమ్ములుగా ఇద్దరు హీరోలతో కథను నడిపించినా కూడా రిషి ఖచ్చితంగా మను పాత్రను డామినేట్ చేయడం పక్కా. కాబట్టి మను పాత్రను గుప్పెడంత మనసు నుంచి తప్పించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రవిశంకర్ రాథోడు తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో తన కొత్త సీరియల్కి సంబంధించిన అప్డేట్ ఇచ్చారు. ఈటీవీలో వసంత కోకిల అనే సీరియల్లో మెయిన్ లీడ్ చేస్తున్నాడు రవిశంకర్ రాథోడ్. మధుబాబు, రవిశంకర్ రాథోడ్, లక్ష్య శెట్టిలు మెయిన్ లీడ్గా ఈ సీరియల్ ప్రసారం కాబోతుంది. దీనికి సంబంధించిన పోస్ట్ని తన ఇన్స్టాగ్రామ్లో రవిశంకర్ షేర్ చేయడంతో ఇక అతను గుప్పెడంత మనసుకి గుడ్ బై చెప్పేసినట్లు లెక్క అని ఫిక్స్ అయిపోతున్నారు జనాలు. అయితే ఏకకాలంలో నాలుగైదు సీరియల్స్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటిది రవిశంకర్ అటు గుప్పెడంత మనసుని ఇటు వసంత కోకిల సీరియల్ని బ్యాలెన్స్ చేయలేడా అనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. మరి గుప్పెడంత మనసులో మను పాత్రని కంటిన్యూ చేస్తారో లేదంటే అవసరం పోయింది కాబట్టి తీసి పక్కన పెడతారో చూడాలి మరి.